అందరికీ నమస్కారం. భారత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మన రాష్ట్రంలో ఈ నెల పదమూడవ తేదీన పోలింగ్ నిర్వహిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. పదమూడవ తేదీ అనేది ఏదో ఒక సాధారణ సొరు రోజు కాదు, ఒక పవిత్రమైన రోజు, ప్రజాస్వామ్య పండుగ రోజు. ఐదేళ్లకు ఒకసారి ప్రతి ఒక్క పౌరుడు తన ఓటు హక్కుతో తనకి ఇష్టమైన ప్రభుత్వాన్ని ఎన్నుకునే ప్రజాస్వామ్య యజ్ఞ దినం. ఆ రోజును కేవలం సెలవు దినంగా చూడకుండా మన బాధ్యతను నిర్వర్తించే దినంగా భావించాలి. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించాలి. ఎన్నికల సంఘం వారు మన సౌకర్యం కోసము మన సమీపంలో పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. మనం ఓటు వేద్దాం. ప్రతి ఒక్కరూ ఓటు వేసేలా చైతన్యపరుద్దాం. ఓటు హక్కును వినియోగించుకోవడం అంటే ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఓటు వేసే గురుతర బాధ్యతను సగౌరవంగా నిర్వర్తిద్దాం. బాధ్యత కలిగిన పౌరులుగా నిలుద్దాం. రండి, నేను ఓటు వేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఓటు వేస్తారని ఆశిస్తున్నాను. జై సింగరేణి, జై హింద్.